అంగన్వాడీల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మంగళగిరిలో సిఐటియు ఆధ్వర్యంలో చేపట్టిన అంగన్వాడీ కార్యకర్తల దీక్షలు పదిహేనవ రోజుకు చేరాయి. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు పల్లాలు, గ్లాసులతో శబ్దం చేస్తూ ప్రభుత్వ తీరుపై నిరసనగా నినాదాలు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
anganwadi సమ్మెను మేము ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మీ కోరికేమో, కానీ మీరిచ్చిన మాట హామీ మాకు ఏ ఇంతవరకు ఐదు సంవత్సరాలు దగ్గర పడుతున్నా కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఎందుకో మేము మీ అక్క చెల్లెళ్ళము కామా? మీరు మాట ఇచ్చారు, కానీ మాట తె మాట తప్పరు మడిమి తిప్పను అన్నారు. కానీ మాకు మీ వాగ్దానము మరి దేవుడు ఎందుకు కనుకరించడం లేదో? ఎంత ఎంత పేదోళ్ళకైనా మీరు దగ్గరికి వెళ్ళి నేను షాపుల్లో వాళ్ళకి న్యాయం చేశాను, ఆటోలో వాళ్ళకి న్యాయం చేశాను, అందరికీ అందరికీ జీవనోపాధి కల్పిస్తున్నాను అన్నారు. కానీ మా అంగన్వాడీ పట్ల ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉండారో మాకు అర్థం కావట్లేదు. మాయి కడుపులే, మాయి కుటుంబాలు ఉన్నాయి, కానీ మేము కూడా అక్కడ చేసుకోవాలి, ఇక్కడ చేసుకోవాలి. మాకు చాలీ చాలని జీతంతో మా కుటుంబాలనే మేము చూసుకునేమా? మళ్ళీ వచ్చి అంగన్వాడీలోనే వండి పెట్టేమా? మాకు ఏమి ఇస్తున్నారు మీరు? ఒక్క పిల్లాడికి అర్ధ రూపాయి ఇస్తున్నారు. ఆ అర్ధ రూపాయిలోనే మేము ఎన్ని కొనాలి? గ్యాస్తో సహా కొనాలి. కానీ గ్యాసులు మీ ప్రభుత్వం నుంచే ఇవ్వమంటున్నాం. మాకు ఆనందంగా లేదు మేము కొని పెట్టాలని ఏదైనా సరే, కానీ మీరు కల్పించండి, మా అంగన్వాడీకి అన్నీ తీసుకొచ్చి ఇవ్వండి. మా మీద అధికారులు వచ్చి ఎన్ని చేపిస్తున్నారంటే అది మాకే తెలుసు. మేము చేస్తున్నాం అయినా కూడా, ఎందుకంటే మా పట్ట తిప్పలకి మా బిడ్డలను బతికించుకోవాలి, మా ఇంటిని చూసుకోవాలి అనే ఆతృ ఆతృతతోటే చేస్తున్నాం. మాకు అన్నీ ఉండి కాదు, మేమందరం పేదోళం. కానీ ఒప్పుకున్నారు మీరే పేదోళమని. ఆ పేదోళ్ళని మీరు ఎంత పేదరికంలోకి తీసుకెళ్తున్నారంటే అది మీకే తెలియాలి, మీకే తెలియాలి. ఒక్క రిజిస్టర్ కొనాలంటే మూడు వందలు, ఎన్ని రిజిస్టర్లు పెడుతున్నామో మేము, అవన్నీ మీకు అర్థం కావటం లేదా? ఏది కొనాలన్నా రూపాయితో వచ్చేది కాదు, వందలతో వస్తున్నాయి. ఇప్పుడు వందలుంటేనే ఎన్ని రిజిస్టర్లు పెట్టిస్తున్నారో, ఎంత వర్క్ చేపిస్తున్నారో, రేత్రి పొగులు చేస్తున్నాం. ఒక ఒక్క నైట్కే ఒక తెల్లారేసరికి ఎవరు ఉండకూడదంటే తెల్లవార్లు కూర్చొని వర్క్ చేస్తున్నాం. కానీ మాది కూడా మేము మేము మనుషులమే, యంత్రాలం కాము. కంప్యూటర్లు వచ్చినాయని మాకు వచ్చా? కంప్యూటర్ల విద్య ఇప్పుడు వచ్చినాయి. మేము ఉద్యోగంలోకి వచ్చి ముప్పై మూడు సంవత్సరాలు అయింది. అప్పుడు కంప్యూటర్లు ఉన్నాయా? కానీ ఆ వర్కులన్నీ మేము చేస్తున్నాం. చేస్తున్నా కూడా మా మీద కరుణ లేదా, జాలి లేదా, దయ లేదా? మీరు దయ కలిగిన వాళ్ళు కాదా, జాలి కలిగిన వాళ్ళు కాదా అని మేము ఇప్పుడు మాట్లాడుతున్నాం.
ఎన్ని రోజులైందమ్మా ఇది దీక్ష?
మీ హామీలు పదిహేను రోజులకు చేరుకుంది మా దీక్ష. పదిహేను రోజులకి ఒక పండగ ఎరగం, ఒక ఆదివారాలు ఎరగం, చర్చి ఎరగం. దేవుణ్ణి రోజు ఇక్కడికి వచ్చి వేడుకుంటున్నాం మేము. దేవుడు ఉన్నాడు, కనికరిస్తాడు, మా మొర ఆలకిస్తాడు అని మేము మీకు ఇప్పుడు తెలియజేస్తున్నాం. కానీ మా మొర మీకు చేరాలి, మా గోడు మీకు వినిపించాలి. మా గోడు వినిపించాలంటే ఇంకా మేమేం చేయాలో మీరే ఆలోచించుకోండి. మీరే కనీస వేతనం అడుగుతున్నాం, మీరు ఇచ్చిన హామీలే చేయమని అడుగుతున్నాం, గ్రాడ్యుటీ అడుగుతున్నాం. ఇన్ని సంవత్సరాలు, ముప్పై మూడు సంవత్సరాలు మా మా శరీరం అంతా దారపోసి, మా శక్తిని అంతా కూడబెట్టి ఒక గ్రామంలో ఒక వెయ్యి మంది పాపులేషన్కి మేము చేస్తున్నాం. ఎన్ని పనులు చేస్తున్నాం మేము. కానీ ఈ రోజున మా శక్తి ఉందా? మా శక్తి అంతా అయిపోయింది. మేము రిటైర్మెంట్లకి వెళ్తున్నాం. అప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు, ఇల్లు పట్టదు, వాకిలు పట్టదు, ఉద్యోగమే ఉద్యోగం, ఉద్యోగమే ఉద్యోగం అంటున్నారు. కానీ మమ్మల్ని చూడాలంటే మా బిడ్డలు చూడాలిగా, మా మా వెనకేమన్నా ఉండాలిగా. మేము లక్షలు ఇవ్వమంటలేదు, లక్షలు లక్షలు ఇవ్వమంటలేదు. మేము రిటైర్డ్ అయిపోతే కనీసం మేము ఈ నిమిషాన ఇక్కడ చనిపోయినా మా మట్టి ఖర్చులు కూడా ఇవ్వరు మీరు. ఎందుకంటే మీరు వెట్టి చాకిరి చేయించుకునే వాళ్ళని మాకు అర్థమైపోయింది. మా చాకిరికి ప్రతిఫలంగా మేము ఏం అడుగుతున్నాం, ఒక ఐదు లక్షలు ఇస్తే ఆ డబ్బులన్నా పక్కనుంటే మా బిడ్డల దగ్గరికి అమ్మ ఉంది, లేకపోతే మేము వడ్డీ తెచ్చుకొని తింటామని గట్టిగా మాట్లాడటానికి కూడా మాకు కావాలని ఐదు లక్షలు అడుగుతున్నాం. మేము ఐదు కోట్లు అడగట్లా, యాభై లక్షలు అడగట్లా. ఒక గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగంగా మమ్మల్ని గుర్తించారు. కానీ ఏ పథకాలైనా మాకు ఇస్తున్నారా? ఒక్క పథకంలోనన్నా మేము ఉన్నామా? వచ్చినాటిని తీసేస్తున్నారు. ఎందుకని? మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులమా? అయితే ఇవ్వు గవర్నమెంట్ శాలరీ, మేము మేము ఏ పథకాలు వద్దు చెయ్యి, మేము ఏది అడగము. ప్రజలు రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా ఇవ్వు, మేము అడగం ఇక. కాబట్టి మా గోడుని మీరు ఆలకిస్తారని, వచ్చే నూతన సంవత్సరంలోనైనా నూతనంగా ఆలోచిస్తారని, వాగ్దానం మాకు చేస్తారని మేము సభాముఖంగా విన్నవించుకుంటాం.
సీన్ గారు రా, ఆగాలి.